మిత్రులారా, ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇక్కడ ఇక్కడ బేసికల్గా మనకు వచ్చినటువంటి అంశం ఏంటంటే రిజర్వేషన్స్ ఇచ్చింది అన్టచబిలిటీ, అన్టచబిలిటీ మూలాన ఇచ్చారు. తర్వాత ఈ అన్టచబిలిటీ అనేది ఏబిసిడిలలో ఇక్కడ ఓల్డ్ సిస్టంలో కానీ న్యూ సిస్టంలో కానీ అన్టచబిలిటీ ఏదైతే దళిత జాతిలో సంపన్న వర్గం ఏదైతే ఉన్నదో అన్టచబిలిటీ, మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ అన్టచబిలిటీ, దాని సివియారిటీ లేదంటే ఇంటెన్సిటీ, దాని తీవ్రత. అంటే ఒక మినిస్టర్, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, తర్వాత ఒక ల్యాండ్ లార్డ్, తర్వాత బాగా వ్యాపారాలు చేసుకునే వ్యక్తి, వీళ్ళు the intensity of untouchability కింద ఉన్నటువంటి ఒక గుడిసెలైన ఒక గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు అనుభవించేటువంటి అన్టచబిలిటీ ఒక్కటే అంటారా? కాదు కదా. అట్లాంటప్పుడు నేను ఇచ్చినటువంటి ఈ ఈ కేటగరైజేషన్లో ఏ నుంచి బికి, డి నుంచి ఇట్లా ఈ ఈ చక్రం అనేది తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ చక్రం తిరగడం మూలాన ఏ అంటే ఇంతకుముందు నా వర్గీకరణలో ఏలో ఎవరున్నారు? అత్యంత వెనుకబడిన వాళ్ళు, అత్యంత వెనుకబడిన వాళ్ళు. తర్వాత untouchability, basically the magnitude of untouchability లేదంటే తీవ్రత, అన్టచబిలిటీ అంటే దాని అన్టచబిలిటీ తీవ్రతని వీళ్ళు అధిగమించడం మూలాన డి గ్రూప్ తోటి కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటారు, కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటారు. కాబట్టి ఇట్లా ఇది అంబేద్కర్ ఐడియాలజీకి దగ్గరగా ఉంటుంది. అంటే కులం అనేది నశించిపోవాలన్నాడు, కులం అనేది నశించిపోవాలన్నాడు. కాబట్టి ఇప్పుడు మన జాతిలోనే, మన దళిత జాతిలో తీసుకుంటే అభివృద్ధి అభివృద్ధి చెందినటువంటి దళిత జాతి ఎంతమంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవట్లేదు? సిమిలర్గా నేను చేసిన గ్రూప్లో ఏంటంటే ఈ కింది వర్గం వాళ్ళు డెవలప్ అవ్వడం మూలాన ఈ చక్రం రెండు మూడు సార్లు తిరిగేసేస్తే ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి ఆలోచించండి మిత్రులారా, ఇది ఒక్కటే సొల్యూషన్ అని నేను ప్రధానంగా నమ్ముతున్నాను. ఇంకోటంటే ఇంకా ఇది ఎంత తీవ్ర స్థాయికి పోయిందంటే మిత్రులారా, ఈరోజు దళిత జాతి, అదే దళిత జాతిలో ఉన్నటువంటి ఒక వర్గాన్ని మీరు దేశద్రోహులు, మీరు మనువాదులు అని తిట్టుకునేదాకా వెళ్ళాము. అంటే రేపు ఎట్లా కలిసి ఉంటాం మనం? తర్వాత మిత్రులారా, ఇక్కడ నేను చేసిన కేటగరైజేషన్లో కులాలు ఉండవు కాబట్టి అందరము డెవలప్ కావడం మూలాన రాజ్యాధికారానికి ఖచ్చితంగా బాటలు పడతాయి, బాటలు పడతాయి. మిత్రులారా, దీన్ని ఆలోచించి సీఎం రేవంత్ రెడ్డి గారికి, తర్వాత ఇది నారా చంద్రబాబు నాయుడు గారికి చేరేంత వరకు ఈ వీడియోని మీరు దీన్ని ఫార్వర్డ్ చేస్తారని మీతోటి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే మిత్రులారా.